హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. సో ఈ veni చూపించినప్పటి నుంచి కూడా నాకు నిన్న లైవ్లో కూడా చాలా మంది అడిగారు అనమాట, veni making చూపించండి అక్క, veni making చూపించండి అక్క అనేసి. సో ఇవాళ అయితే క్లాస్ చెప్పట్లేదండి, ఈ veni making video పెడతాను. సో ఏం ప్రిపేర్ చేసుకోవాలో చెప్పలేదు కదా నేను క్లాస్కి కూడా. సో అందుకనేసి ఇవాళ చెప్తాను రేపు క్లాస్కి ఏం ప్రిపేర్ చేసుకోవాలి అనేసి. ఇవాళ అయితే ఈ veni making video చూపిస్తాను. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమైంది అనమాట. సో అలాగే నెక్స్ట్ క్లాస్ కూడా ఏం ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానని చెప్పాను కదా. సో మా ఈ కిట్లో ఇదిగోండి బటర్ఫ్లై డిజైన్ 2 కట్ అని ఉంటుంది. సో వీటిల్లో మీకు వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ కుందన్స్ అయితే ప్రొవైడ్ చేసామన్నమాట. ఒకటి వచ్చేసి ఒక కలర్ వస్తుంది, ఇంకోటి వచ్చేసి మీకు డిఫరెంట్ కలర్ వస్తుంది. ఇప్పుడు డ్రాప్స్ ఒక కలర్ వస్తాయి, స్క్వేర్స్ ఒక కలర్, I shape ఒక కలర్ వస్తాయి అన్నమాట. సో ఈ రెండిట్లో ఏ కలర్ అయినా తీసుకోండి, థ్రెడ్ నో ప్రాబ్లం. ఎల్లో అయినా తీసుకోవచ్చు, స్కై బ్లూ అయినా తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సో మీకు ఏ కలర్ అయితే అవైలబుల్లో ఉంటుందో ఆ కలర్ థ్రెడ్ అయితే తీసుకోండి. ఇన్ కేస్ గోల్డ్ తీసుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఈ డిజైన్ కోసం ఫ్లాట్ 2 కట్ బ్యాంగిల్స్కి అయితే థ్రెడ్ చుట్టి పెట్టుకోండి. సో ఈ veni making అనేది చాలా అంటే చాలా simple, easy అనమాట. జస్ట్ మీకు పూలు అల్లడం తెలిస్తే చాలు. సో దానికన్నా ఇంకా ఇది ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ మనం ఎటు నుంచి ఎటు సైడ్ అల్లుకుంటున్నామని ఒక్కటి గమనించుకుంటే చాలన్నమాట. ఇందులో మీరైతే ఈ veni ఈజీగా చేయగలుగుతారు. సో veni ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. సో చూసారు కదండి veni అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఏం లేదండి, ఒకటి వచ్చేసి పైనుంచి లెఫ్ట్కి, ఒకటి వచ్చేసి పైనుంచి రైట్కి అట్లా చుట్టుకుంటూ రావాలన్నమాట, ఆపోజిట్ సైడ్స్లో ఫ్లవర్స్ని పెట్టుకుంటూ. సో అప్పుడైతే మనకి ఇలాగా బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే రెడీ అయింది. ఫస్ట్ అయితే వీటి కోసం నేను తీసుకున్న మెటీరియల్ వచ్చేసి ఇది వైర్ అండి. సో మనం ఆల్రెడీ నెట్ క్లాత్తో ఫ్లవర్స్ చేసాం కదా, సో అందులో యూజ్ చేసిన వైరేనన్నమాట ఇది. సో ఈ వైర్ ఒకటి తీసుకోవాలి. అండ్ ఇలాగ 2 కలర్ కాంబినేషన్స్లో తీసుకోవాలండి ఫ్లవర్స్ అనేవి. ఏదైనా అది మీ ఇష్టం అనమాట. సింగిల్ కలర్లో కూడా చేసుకోవచ్చు, బట్ 2 కలర్స్ అయితే కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది కదా అనేసి 2 కలర్స్ తీసుకున్నాను. అండ్ నేను వచ్చేసి లావెండర్ కలర్ ఒకటి, ఇంకోటి వచ్చేసి వైట్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి దీన్ని, ఈ వైర్ని కరెక్ట్గా సమానంగా చూసుకోండి. సమానంగా చూసుకొని ఇలా ట్విస్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ట్విస్ట్ చేసుకుంటూ రండి, మొత్తం ఎడ్జ్ దాకా ట్విస్ట్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇలా చేయడం వల్ల మీకు ఏంటి అంటే వైర్ అనేది ఈక్వల్గా ఉండిద్ది అనమాట. సో ఇలాగ ట్విస్ట్ చేసుకున్న తర్వాత ఎడ్జ్ దాకా చేసుకున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా ఫింగర్ ఒకటి పెట్టుకోండి. సో పెట్టుకొని ఇలా అన్నమాట.
సో చూడండి, ఇట్లా పైన ఒక హోల్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ మనం హోల్ పెట్టాం కదా, ఇది ఎందుకు అంటే మనకి veni మొత్తం అయిపోయిన తర్వాత సో థ్రెడ్స్ పెట్టి కట్టుకోవాలి కదండి, అందుకనేసి ముందే ఇలా హోల్ అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎంత లెంత్ తీసుకోవాలి అంటే నేనైతే 7 ఇంచెస్ తీసుకున్నానండి. మీ జడ సైజుని బట్టి మీకు నచ్చినంత లెంత్ని అయితే మీరు పెట్టుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత సేమ్ మనం అటు సైడ్ ఎలా అయితే ట్విస్ట్ చేసుకున్నామో లోపలికి, దీన్ని కూడా అంతేనండి. సో చూసారు కదా, ఇలా కొంచెం ఫింగర్ పెట్టి హోల్ లాగా, అంటే మనకి 2 సైడ్స్ కూడా థ్రెడ్ కట్టి కట్టుకుంటారు కదా veni అనేది, సో అందుకోసమని ఈ 2 హోల్స్ అనేది పెట్టుకోవాలండి మనం అటు ఇటు కూడా. సో దీన్ని కూడా ఇంతేనండి, లోపలికి ఇలాగా ట్విస్ట్ చేసేసుకోండి. సో గట్టిగా ఉంటుంది అనమాట మనకి. సో చూసారు కదా, ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని వీటి చుట్టూ చుట్టుకోవాలన్నమాట. సో ఎలా చుట్టుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే నేనైతే ఇవి మూడు ఇవి మూడు తీసుకున్నాను కదండి. సో ఫస్ట్ అయితే ఇది కింద మనకి చుట్టి వచ్చింది అనమాట. సో దీన్ని అయితే రిమూవ్ చేసేసుకోండి. సో చూసారు కదా, ఇలా రిమూవ్ చేసేసుకున్న తర్వాత సో దీంట్లో వచ్చేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 వచ్చాయన్నమాట. ఇలాగా ఫ్లవర్ షేప్లో 12 ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. సో అట్లాగా ఇది ఒకటి తీసుకోండి, వైట్ కూడా ఒకటి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత సో మనమైతే ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో నేనైతే ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి చూడండి నేను ఎలా చుడుతున్నానో ఒకసారి చూడండి. ఇలా పైన పెట్టుకోండి ఫస్ట్, ఇలా పైన పెట్టుకొని ఇలా చుట్టేయండి తీగ చుట్టూ, దీన్ని అయితే ఇలా చుట్టేసేయండి. సో ఇది కూడా మనకి లోపల వైర్ లాగా ఉంటుంది అనమాట ఈ ఫ్లవర్ది కూడా. సో మనకైతే ఈజీగానే చుట్టుకొని పోతుంది. సో ఇదే సేమ్ కలరే తీసుకున్నాను నేను, మళ్ళీ ఆపోజిట్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగా ఇలా ఆపోజిట్లో పెట్టుకొని సో దీన్ని మళ్ళీ ఇట్లా ట్విస్ట్ చేసుకోండి లోపలికి. సో నెక్స్ట్ ఇదండి, ఇది మళ్ళీ ఆపోజిట్లో పెట్టుకోండి దీన్ని కూడా. సో నెక్స్ట్ కలర్ తీసుకోవాలి మనం, దీన్ని ఇలా చుట్టేసుకోవాలి. సారీ, ఇలా తీసుకోండి వైట్, ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో చుట్టుకోండి.
సో అర్థమైందని అనుకుంటున్నాను, మళ్ళీ ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి ఒకసారి క్లియర్గా, ఇటు మనం ఇటు పెట్టాం కదా, సో ఇప్పుడు వచ్చేసి ఇటు పెట్టుకోవాలన్నమాట. సో అదొక్కటి చూసుకుంటూ చుట్టుకోండి చాలు, మీకు Veni అయితే పర్ఫెక్ట్గా ఫినిష్ అయిపోతుంది. ఇట్లాగే అండి, ఒకసారి వీడియో అయితే క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. సో నేను చెప్పడం కన్నా కూడా వీడియో చూస్తే మీకు బాగా అర్థమైద్ది అనమాట. నేను ఎటు నుంచి ఎటు చూడుతున్నాను ఒక్కసారి గమనించండి బాగా.
సో చూసారు కదండి Veni అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఏం లేదండి, ఒకటి వచ్చేసి పైనుంచి లెఫ్ట్కి, ఒకటి వచ్చేసి పైనుంచి రైట్కి అట్లా చుట్టుకుంటూ రావాలన్నమాట, ఆపోజిట్ సైడ్స్లో ఫ్లవర్స్ని పెట్టుకుంటూ. సో అప్పుడైతే మనకి ఇలాగా బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే రెడీ అయింది. సో చూసారు కదండి, ఎంత ఊపినా కానీ పడదు, ఇన్ కేస్ ఊడిపోయిద్దేమో అన్న ఛాన్స్ అయితే లేదండి. సో చూసారు కదండి ఈ Veni making. సో Veni అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు ఇష్టమైన కలర్ కాంబినేషన్స్లో మీకు మీ శారీ ఏ కలర్ కాంబినేషన్ అయితే ఆ కలర్ కాంబినేషన్లో చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి దూరం చూస్తే అచ్చం రియల్ ఫ్లవర్స్ లాగే ఉంటాయి. ఇంకొక విషయం ఏంటి అంటే వీటికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మన క్యాటలాగ్లో అయితే ఉందన్నమాట. మీకు కావాలి అంటే వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ Veni making ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.